గత వైసీపీ గవర్నమెంట్లో కూడా ఇలాంటి సమ్మిట్ వైజాగ్లోనే జరిగింది.
పార్వతీపురం మండలం పెద్దమరికి పంచాయతీ గ్రామానికి చెందిన Mandangi Bhaskar Rao మందు మాన్పిస్తామని చెప్పి ఎన్జీఓ హోంలో చేరిన తర్వాత శవంగా ఇంటికి చేరిన ఘటనపై గిరిజన ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భాస్కర్రావుతో పాటు గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు జిల్లాలోని YKM కాలనీలో ఉన్న ఎన్జీఓ హోంను సందర్శించినట్లు సమాచారం. అయితే ఆరోగ్యం సరిగా లేదంటూ వెళ్లిన భాస్కర్రావు నిదానంగా మరణించి ఇంటికి చేరడం భార్య పిల్లలను అనాథలుగా మార్చిందని గ్రామస్తులు విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా నిలవాలని గిరిజన సంఘాలు కోరారు.
భాస్కర్రావు భార్య బిడ్డను ఆదుకోవాలి. భాస్కర్రావు భార్య బిడ్డను ప్రభుత్వం ఆదుకోవాలి.
మండంగి జయంతి. మా ఆయన పేరు Mandangi Bhaskar Rao. మా ఆయన్ని మందు మానిపిస్తామని తీసుకెళ్ళి శవాన్ని చూపించారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మాకు వెనక ముందు ఎవరూ లేరు. మా పాప వికలాంగులు.
భాస్కర్రావు కొంతకాలంగా మద్యానికి బానిసై ఉన్నాడు. అయితే పార్వతీపురం పట్టణంలోని YKM కాలనీలో ఏర్పాటు చేసిన ఒక ఎన్జిఓ హోమ్, ఎవరైతే ఎన్జిఓ నడుపుతున్నారో డ్రగ్స్ కంట్రోల్ చేస్తామని చెప్పేసి ఆ వసతి గృహాన్ని ఏర్పాటు చేసి అక్కడికి వస్తే మద్యం మానిపిస్తాము, ఆరోగ్యంగా పంపిస్తామని నమ్మబలికి ఆ యువకుడు అక్కడ చేరే విధంగా చేశారు. తీరా గురువారం నాడు చేరిన కుటుంబ సభ్యులకు కానీ గ్రామ పెద్దలకు కానీ వాస్తవాలు చెప్పకుండా కేవలం అనారోగ్యం అని చెప్పేసి వాళ్ళు ఎన్జిఓ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం అనేది జరిగింది. అయితే భార్య కానీ ఆ గ్రామ పెద్దలు కానీ యువత కానీ ఈ మృతిపై, భాస్కర్రావు మరణంపై అనేక సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. హోంలోనే ఏదైతే వసతి గృహం ఏర్పాటు చేసిందో ఎన్జిఓ అనేటువంటి సంస్థ, ఆ సంస్థ ఆ హోంలోనే మృతి చెందారనే అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో భాస్కర్రావు మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.